హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి రావికమతం మండలం గుడివాడ గ్రామం నుంచి సోమిరెడ్డి యేసుదాసు భార్య తులసి కుమార్తె సోమిరెడ్డి నాన్సీ కృప పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.